Dear brothers and sisters, today we are going to meditate from Psalm 92:12.
ప్రియమైన సహోదరీ సహోదరులారా, ఈరోజు 92వ కీర్తన 12వ వచనాన్ని ధ్యానించబోతున్నాము.
This is a beautiful promise the Lord gives us, which says, the righteous will flourish like a palm tree
నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు అని ఈ అద్భుతమైన లేఖనం సెలవిస్తుంది.
and grow like a cedar in Lebanon.
లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారెదుగుదురు.
God always wants us to grow in Him.
మనమెల్లప్పుడూ ఆయనలో ఎదగాలి అని ప్రభు కోరుకుంటున్నాడు.
Here the psalmist tells us that a righteous person looks like a palm tree as well as a cedar tree.
ఒక నీతిమంతుడు ఖర్జూర వృక్షము వలెను దేవదారు వృక్షం వలెను కనబడతాడు అని ఇక్కడ కీర్తనకారుడు వ్రాసి ఉన్నాడు.
When does this happen?
ఇది ఎప్పుడు జరుగుతుంది?
When Christ, the Sun of Righteousness, shines upon us, we flourish and grow in Him.
ఎప్పుడైతే నీతి సూర్యుడైనటువంటి యేసుక్రీస్తు మనపైన ప్రకాశిస్తాడో మనం ఆయనలో ఎదిగి వర్ధిల్లుతూ ఉంటాము.
When we look upon a palm tree, it always gives so many useful things.
మనం ఖర్జూర చెట్టును చూసినట్టయితే అనేక ఉపయోగకరమైన విషయాలను అది మనకిస్తుంది.
And it looks so beautiful.
చూడటానికి కూడా ఎంతో అందంగా ఉంటుంది.
In Song of Songs, Solomon said like this, your stature is like a palm tree.
పరమగీతములలో నీ ఎత్తు ఖర్జూర చెట్టు వలె ఉన్నది అని సొలొమోను రాజు వర్ణించి ఉన్నాడు.
There are so many varieties of palm trees.
అనేక రకముల ఖర్జూర చెట్లు ఉంటాయి.
When we go to Israel, they plant the palm trees alongside the road.
Israel దేశానికి మనం వెళ్ళి చూచినట్టయితే రోడ్డు ఇరుపక్కల అనేక ఖర్జూర చెట్లు నాటుతారు.
It looks so beautiful.
అదెంతో అందంగా కనబడుతుంది.
The dates, the fruits on the palm tree, it falls down on the road, and when we go there, we pick it up and eat it.
ఖర్జూర చెట్టు పైనుండి ఆ ఖర్జూరాలు కిందకు పడతాయి. మనం అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకొని తినవచ్చు.
Palm trees look so beautiful.
ఖర్జూర చెట్లు ఎంతో అందంగా కనబడతాయి.
That's why King Solomon, as we see in 1 Kings 6:29, he carved the palm trees in both the inner as well as the outer rooms of the temple.
అందుకనే మొదటి రాజులు 6:29లో ఉన్న రీతిగా మందిరపు గోడల లోపల వెలుపల ఖర్జూర వృక్షములను సొలొమోను చెక్కించెను.
And the palm trees, it refers to richness.
ఖర్జూర వృక్షాలు సంపదను కూడా సూచిస్తాయి.
It gives us so many useful Things.
ఎన్నో ఉపయోగకర విషయాలు అవి మనకిస్తాయి.
It gives us fruits,
ఖర్జూర పండ్లనిస్తాయి, నార, పీచు పదార్థాలు,
fibers, materials to build buildings,
భవనాల నిర్మాణంలో అవసరమయ్యే వస్తువులను మనకిస్తాయి.
and it's used for medicines
మందుల తయారీలో కూడా ఉపయోగపడతాయి.
and so many useful things.
ఎన్నో ఉపయోగకరమైన విషయాలు మనకిస్తాయి.
Christians, they use the palm branches to symbolize victory over their enemies on Palm Sundays,
మట్టలాదివార దినమున శత్రువుపైన విజయాన్ని సూచిస్తూ ఖర్జూరపు మట్టలను క్రైస్తవులు ఉపయోగిస్తారు.
celebrating the triumphal entry of Jesus Christ.
యేసయ్య యొక్క విజయోత్సవమైన ప్రవేశాన్ని వేడుకగా జరుపుకుంటూ,
That's why here it says you will flourish like a palm tree.
అందుకనే నీవు ఖర్జూరపు చెట్టు వలె వర్ధిల్లుతావు అని వ్రాయబడి ఉన్నది.
What is the significance of a cedar tree?
ఒక దేవదారు వృక్షం యొక్క గొప్పతనమేమిటి?
Its roots grow so deep.
దాని వేర్లు ఎంతో లోతుగా ఎదుగుతాయి.
That's why it spreads itself up to 50 feet width.
అందుకే అది 50 అడుగుల కంటే ఎక్కువ వెడల్పుగా వ్యాప్తి చెందుతుంది.
It grows so high up to 120 feet.
120 అడుగుల కంటే ఎత్తుగా అది ఎదుగుతుంది.
It is so tall and it is so strong.
అది ఎంతో ఎత్తుగా బలంగా ఉంటుంది.
That's why this tree is called as the king of the trees.
అందుకే ఇది చెట్లన్నిటికీ కూడా రాజుగా పిలువబడుతుంది.
We, the children of God, are also called like this tree,
దేవుని బిడ్డలమైన మనము కూడా ఈ చెట్టు వలె పిలువబడుతూ ఉన్నాము.
as we are also rooted in God's truth.
మనం కూడా దేవుని సత్యంలో నాటబడి ఉన్నాము.
That's why the Lord says in Isaiah 65:22, as the days of a tree, so will be the days of my people.
yesiya గ్రంథం 65వ అధ్యాయం 22వ వచనంలో దేవుడు అంటున్నాడు, వృక్షాయుష్యమంతా నా జనుల ఆయుష్ అగును అని సెలవిస్తున్నాడు.
These cedar trees, they live more than 1,000 years.
ఈ చెట్లు 1000 సంవత్సరాల కంటే అధికముగా బ్రతుకుతాయి.
They are so prosperous.
అవెంతో వర్ధిల్లుతాయి.
That's why the Lord promises to you, saying, you will be like a palm tree as well as a cedar tree.
నీవు ఖర్జూర చెట్టు వలెను దేవదారు వృక్షం వలెను ఉంటావు అని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు.
May the Lord make you flourish and grow just like these trees.
ఈ చెట్ల వలె ప్రభు మిమ్మల్ని వర్ధిల్లింపజేయునుగాక.
Loving Lord Jesus, what a promise it is to know that you make us flourish and grow in you, Lord.
ప్రేమ కలిగిన yesiya, నీలో మేము ఎదిగి ఫలించినట్లుగా నీవు చేస్తావనే వాగ్దానం ఎంత అద్భుతమైనదయ్యా.
Thank you, Lord, for this wonderful promise.
ఈ అద్భుత వాగ్దానమునకై నీకు వందనాలు.
All who want to grow in you, Lord, may your hand come upon those people, Lord.
నీలో ఎదగాలని కోరుకుంటున్న వారందరిపైకి నీ హస్తము దిగివచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాము తండ్రి.
Lord, let your richness come upon them, Lord.
నీ గొప్పతనము వారిపైకి దిగివచ్చునుగాక.
Master, let them be like a useful weapon in your hands.
ప్రభువా, నీ చేతిలో వాడబడే ఆయుధముగా వారుందురుగాక.
Lord, Father, fill them with all the gifts of the Holy Spirit.
ప్రభువా తండ్రి, నీ యొక్క ఆత్మ వరములన్నిటితో వారిని నింపండి.
Let your grace abound upon your children, Lord,
నీ కృప నీ బిడ్డలపైకి కుమ్మరింపబడునుగాక.
to do all the good work, all the good work.
మంచి కార్యములు చేయడానికై, మంచి పనులన్నీ చేయడానికై
Father, make them worthy of having all the gifts of the Holy Spirit.
పరిశుద్ధాత్మ వరములన్నీ కలిగి ఉండేందుకు యోగ్యులుగా వారిని చేయండి తండ్రి.
Take them in your hands and use them for your glory, Lord.
నీ హస్తంలోకి వారిని తీసుకొని నీ మహిమార్థమై వాడుకొనండి.
Let all the gifts operate through them, Lord.
వరములన్నీ వారి యందు పని చేయునుగాక.
And give them talents, give them treasures.
నీ తలాంతులను వారికివ్వండి. నీ సంపదలను వారికివ్వండి.
And Lord, use them in your kingdom, Master.
నీ రాజ్యంలో వారిని ఉపయోగించుకొనండి.
Whoever they may be, as they are crying out to you for them to be blessed in you.
వారెవరైనప్పటికీ దీవించబడాలని వారు నీకు మొరపెడుతూ ఉండగా
Lord, right now, let your grace come upon them, Lord.
ఇప్పుడే నీ కృప వారి పైకి దిగివచ్చునుగాక.
Fill them without measure.
కొలత లేనంతగా వారిని దీవించండి ప్రభువా.
Lord, Father, take them in your hands and make them as useful people to others.
ప్రభువా, నీ హస్తంలోకి వారిని తీసుకొని ఇతరులకు ఉపయోగకరమైన బిడ్డలుగా వారిని మార్చండి.
Father, Lord, as you have filled Jesus Christ without measure,
తండ్రి, యేసుక్రీస్తును మీరు కొలత లేనంతగా నీ ఆత్మతో నింపినట్లుగా
fill your people also to the fullness of Christ.
నీ ప్రజలను కూడా క్రీస్తు యందున్న సంపూర్ణతతో నింపండి.
Let them grow in stature.
వారు అన్నిటిలో ఎదుగుదురుగాక.
Lord, let your wisdom be upon them.
నీ జ్ఞానము వారిపైన ఉండునుగాక.
Lord, Father, let them be a useful weapon in your hands.
నీ హస్తంలో ఉపయోగపడే ఆయుధముగా వారుందురుగాక.
Thank you, Lord, for your mighty hand is coming upon your children.
నీ బలమైన హస్తము నీ బిడ్డలపైకి దిగి వస్తున్నందుకై వందనాలు తండ్రి.
Let them grow and flourish under your righteousness, O God.
నీ యొక్క నీతి అందు వారు ఎదిగి ఫలించుదురుగాక.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాను.
God bless you, dear friends.
ప్రభు మిమ్మను దీవించుగాక ప్రియ స్నేహితులారా.
May you grow up to the stature of Jesus Christ.
యేసుక్రీస్తు అంతగా మీరు కూడా ఎదుగుదురుగాక.
God bless you.
ప్రభు మిమ్మను దీవించుగాక.
మిస్ చేయకండి.
इस मौके को मिस ना करें।
தவற விடாதீர்கள்.
ഇത് നഷ്ടപ്പെടുത്തരുത്.
ಕಳೆದುಕೊಳ್ಳಬೇಡಿ.
అవును, ఇది మీరు 2025వ సంవత్సరంలో తప్పక పాల్గొనవలసిన మహాసమావేశం.
Your sorrow will turn into joy.
Bethesda ఆశీర్వాద కూటము ఆదివారం జూలై 13 మధ్యాహ్నం 2 గంటలకు.
Who is not able to walk, rise up and walk in Jesus' name.
Wheel చైర్లో వచ్చిన ఈ సహోదరుడు ప్రార్థనా సమయంలో ప్రభు ద్వారా ముట్టబడిన ఇప్పుడు వీల్ చైర్ లేకుండా నడుస్తున్నాడు. బాగా ఫ్రీగా నడుస్తున్నాడు చూడండి యేసు నామములో.
We welcome you all on July 13th.
July 13వ తేదీన మీ అందరికీ స్వాగతం తెలియచేయుచున్నాము.
July 13th is a special day for me.
July 13 నాకు చాలా ప్రత్యేకమైన దినమై ఉన్నది.
That day the Lord anointed me with the Holy Spirit. I know God is going to fill you too.
ఆ యొక్క రోజున ప్రభు నన్ను పరిశుద్ధాత్మ చేత అభిషేకించి ఉన్నారు. ఆయన మిమ్మును కూడా నింపనయ్యున్నారు.
It is going to be a great day.
అది చాలా గొప్ప రోజుగా ఉండబోతోంది.
There will be deliverance.
విడుదల ఉండబోవచ్చు ఉన్నది.
Where the Spirit of the Lord, there is deliverance.
దేవుని యొక్క ఆత్మ ఎక్కడ ఉంటారో అక్కడ విడుదల ఉంటోంది.
Come and be blessed.
రండి, ఆశీర్వదించబడండి.
We'll wait to pray with you.
మీతో కలిసి ప్రార్థించడం కొరకై వేచి ఉంటాము.
Come with all your friends and family.
రండి, me స్నేహితులందరితోనూ కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి. బెతెస్దా ఆశీర్వాద కూటము ఆదివారం జూలై 13 మధ్యాహ్నం 2 గంటలకు. స్థలము doctor DGS Dinakaran centre, Karunya Nagar, Coimbatore. గమనిక, కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ మరియు గాంధీపురం బస్ స్టేషన్ నుండి బెతెస్దా ప్రార్థనా కేంద్రం వరకు ప్రత్యేక రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయబడతాయి. ఇతర జిల్లాలు లేదా రాష్ట్రాల నుండి వచ్చే వారికి బస చేయుటకు వసతి గృహం మరియు ప్రయాణ వసతులు సహాయం కొరకు దయచేసి సంప్రదించండి. మా యొక్క ఫోన్ నంబర్ 9487846601. మీ కుటుంబంతో కలిసి రండి.